అందరికీ నమస్తే అండి. Arunasiva@YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు వీడియోలో యువకులకి, పెద్దవారికి, ఎవరికైనా సరే ఒక రచయిత గారు కొన్ని ముఖ్యమైన విషయాలు నాలుగు లైన్ చెప్పారు వాళ్ళ ధైర్యం కోసం. అవి ఏమిటనేది మనం ఈరోజు చూద్దామండి. నీలో దాగి ఉన్న భయం నీ ఎదుగుదలకు సహాయపడాలి. నీలో దాగి ఉన్న భయం నీ ఎదుగుదలకు సహాయపడాలి. అది నిన్ను మంచి మార్గంలో నడిపించే సాధనమై ఉండాలి. అంతేగాని నీ ఆశయాన్ని ఆ భయం పక్కదారి పట్టిస్తుంటే తక్షణమే దాన్ని మనసులో నుంచి తొలగించుకోవాలి. నువ్వు ఒక్క అడుగు ధైర్యంగా ముందుకు వేస్తే ఆ సమస్య కూడా నీ నుంచి దూరంగా పారిపోతుంది అనేది గుర్తుంచుకోవాలని ఆయన తెలియజేశారు. అది నిజమండి. భయం అనేది సమస్యకు భయపడాలి, సమస్య గురించి మనం భయపడకూడదు. ఈ వీడియో పూర్తిగా చూసిన ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.